తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. అమ్మనే ఈజిప్టు మమ్మీని చేశావు, నాన్ననే డాడీకి డమ్మీని చేశావు. నీ బిడ్డ ఆ ఆలు దిద్దనే లేదు, తన భాష చదవడం రాయడం రాదు. తెలుగునే వెలివేసే మన బడులు కూడా, తెలుగు మాట్లాడితే పగులుద్ది దౌడ. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. తెలుగెక్కడుందిరా తెలుగోడా, నీ తెలుగు తెల్లారే తెలుగోడా. లేత మనసుల్లోన నీతులే ముద్రించు, శతకాలు అటకెక్కి చెదప.